హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel vibe with Nadeera. So మన కిచెన్ అంటే మన ఇంటికి ఒక హార్ట్ లాంటిది కదా. కానీ నిజంగానే మనం కిచెన్ నీట్గా ఉంచడం అంటే కూడా ఒక ఆర్ట్ లాంటిదే. అందుకే ఈరోజు వీడియోలో నేను షేర్ చేసేది నా daily kitchen cleaning tips and tricks అనమాట. ఈ టిప్స్ ఫాలో చేస్తే మీ కిచెన్ కూడా ఎప్పుడూ నీట్ అండ్ ఫ్రెష్గా ఉంటుంది అండ్ టైం కూడా ఎక్కువగా సేవ్ అవుతుంది. So let's get started. First వచ్చేసి మన కిచెన్ ఎప్పుడు మెస్సీగా అవుతుంది. మార్నింగ్ టైంలో ఎక్కువగా మెస్సీ అవుతుంది. Breakfast, tiffin boxes, milk, coffee, tea ఇలా ఇవన్నీ చేసేసి సో దానివల్ల మనకి కిచెన్ అనేది మెస్సీగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి కుకింగ్ చేసేటప్పుడు క్లీనింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. స్టవ్ మీద ఏదైనా మనం బాయిల్కి పెట్టినప్పుడు లైక్ అలా చిట్లుతూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని వాటర్ కానీ లేదంటే పాలు కానీ ఇలా చిట్లుతూ ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని కాకోకుండా కౌంటర్ టాప్ చుట్టుపక్కల కూడా పడి ఉంటాయి కదా, ఆ కౌంటర్ టాప్ని అనేది నేను క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ స్టవ్ని అయితే మాత్రం నేను అప్పుడే టచ్ చేయను, కాసేపు ఆగిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాను, అంటే కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత. సో ఇది ఒక ఫస్ట్ టిప్ అని అయితే అనుకోవచ్చు. అంటే ఏదైనా చిట్లైన వెంటనే నేను ఫాస్ట్గా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. దాని తర్వాత wet cloth plus dry cloth combo అనమాట. అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆయిల్ క్లీన్ చేసుకోవడం, ఇంకొకటి డ్రై ఫినిష్ చేయడం కోసం. వెట్ క్లాత్ ఏంటి అంటే ఆయిల్ అలా పడినప్పుడు వెట్ క్లాత్ తోటి క్లీన్ చేస్తాను. లైక్ దాని మీద పిండి వేయడము, దాంతోపాటు ఇంకా వెట్ క్లాత్తో తుడిచేసేసి మళ్ళీ దాంతోపాటు డ్రై క్లాత్ అయితే తుడిచేస్తాను అనమాట. ఇలా అంటే ఆయిల్ కింద పడినప్పుడు అందరికీ తెలిసిందే కదా, వెంటనే మనం ఒక క్లాత్ అలా పెట్టేసాము అంటే ఆ క్లాత్ అనేది పాడైపోతుంది. లేదు ఇంకా మనం ఏదైనా చేత్తో కానీ లేదంటే వైపర్తో కానీ నెట్టినా కూడా ఆ ప్లాట్ఫామ్ మొత్తం లైక్ ఏంటంటే కింద ఆయిలీ ఆయిలీగా అయిపోతుంది. సో దానికంటే కూడా పిండి అలాంటిది వేసేసి కాసేపు అలానే ఉంచేసి ఒక వెట్ క్లాత్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ తీసేసుకొని తుడిచేసి దాని తర్వాత డ్రై క్లాత్తో తుడిచేస్తే సరిపోతుందన్నమాట. ఇది సెకండ్ పాయింట్. ఇంకొకటి థర్డ్ అనమాట. సో చిన్న చిన్న ట్రేస్ కానీ బాస్కెట్స్ కానీ యూజ్ చేయాలి. టీ ఐటమ్స్ కానీ ఆయిల్ బాటిల్స్ కానీ ఇలాంటివన్నీ లైక్ బాస్కెట్స్లలో అలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్పేస్ అనేది మనం తగ్గించవచ్చు అనమాట. ఫర్ సపోజ్ అలానే ఆయిల్ బాటిల్స్ అలానే టీ కప్స్ కానీ అలా లైన్గా అరేంజ్ చేసాము అంటే స్పేస్ అనేది ఎక్కువగా పోతుంది. దానికంటే కూడా చిన్న చిన్న ట్రేస్ కానీ బాస్కెట్స్ కానీ అలా యూజ్ చేయడం వల్ల మనకి స్పేస్ సేవింగ్ అనేది ఎక్కువగా అవుతుంది. సో ఇంకొకటి వచ్చేసి డిష్, అంటే మనం ఏదైతే కుకింగ్ చేసిన వెజల్స్ ఉంటాయో వాటిని మనము కాసేపు సోక్ చేసి పెట్టాలి, అంటే నానపెట్టి పెట్టాలన్నమాట. ఇప్పుడు వంట చేసేసి ఉంటాము, వెంటనే ఇట్లా మనం సింక్లో వేసేస్తాము. సింక్లో వేసేసిన వెంటనే టకాటక టకాటకమని క్లీన్ చేయకోకుండా కాసేపు నానపెట్టామనుకోండి ఒక వామ్ వాటర్లో కానీ, లేదు అంటే కన్నా రెగ్యులర్ వాటర్ అన్ని వాటర్ చల్లి ఒక 10 నిమిషాలు అట్లా నానపెట్టాము అంటే ఈజీగా క్లీన్ అవుతాయి అండ్ మరకలు కూడా పడకుండా ఉంటాయి. వెంటనే క్లీన్ చేసాము అంటే కన్నా మనం అది క్లీన్ చేయడానికి కాస్త టైం పడుతుంది. That two మనం లైక్ ఎనర్జీ కూడా అనవసరంగా యూజ్ అంటే కన్జ్యూమ్ అవుతుందనమాట. దానికంటే కూడా ఒక 10 మినిట్స్ మనం అట్లా వాటర్ చల్లేసి పెట్టేసాము అంటే చాలా ఈజీగా మనము పాత్రలు అనేటివి తోమేసుకోవచ్చు అనమాట. ఇది కుకింగ్ చేసేటప్పుడు చేసేవి. ఇప్పుడు కుకింగ్ అయిన తర్వాత క్లీనింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అంటే, సో లంచ్ ఆర్ డిన్నర్ లేదంటే బ్రేక్ఫాస్ట్ ఇలా అంతా అయిపోయిన తర్వాత కిచెన్ అనేది ఎక్కువ మెస్సీగా ఉంటుంది కదా! సో అప్పుడు నేను ఏం చేస్తాను అంటే గ్యాస్ స్టవ్ వైపు ఇమ్మీడియట్లీ అనమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను వంట అయిపోయింది, లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇవన్నీ చేసేసాను. చేసేసిన తర్వాత చేసేది గ్యాస్ స్టవ్ క్లీనింగ్. ఒక drop dish wash liquid, warm water spray చేసేసి టిష్యూతో అయితే వైప్ చేసేస్తానమాట. సో స్ట్రెయిన్స్ అనేటివి లేకుండా ఉంటాయి. దాని తర్వాత సింక్ని లాస్ట్లో క్లీన్ చేయడం చెప్పాను కదా, ఎప్పుడైతే మనం వంట అవన్నీ చేసేటప్పుడు అన్నీ సింక్లో వేసేస్తాము. సింక్లో వేసేసి వాటర్ చల్లేసి ఒక 10 మినిట్స్ పెట్టేస్తాం కదా. అంత లోపల నేను ఈ గ్యాస్ స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. అంత లోపల మనకి వెజల్స్ అనేటివి మంచిగా నానుంటాయి. అప్పుడు ఇంకా నేను వచ్చేసి ఈ సింక్ సారీ ఈ సామాన్లన్నీ తోమేసి లాస్ట్లో సింక్ అనేది మొత్తం క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకొకటి, ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కంపల్సరీగా చేయాల్సింది ఏంటి అంటే, మనం ఇంత క్లీన్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట చిన్న చిన్న జెమ్స్ కానీ ఇలా ఉంటాయి కాబట్టి దానికి ఒక లిక్విడ్ లాంటిది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. లేదు అంటే బయట నుంచి కిచెన్ కింగ్ అనేది చెప్పేసి ఉంటుందన్నమాట మనకి, అంటే ఈ ప్లాట్ఫామ్ క్లీన్ చేసేకి, కౌంటర్ టాప్ అలా క్లీన్ చేసేకి. సో ఇంట్లో ఒకవేళ మనం తయారు చేసుకోవాలి అంటే వెనిగర్, వాటర్ ఇంకా లెమన్ వేసేసి కలిపేసి ఒక స్ప్రే అయితే రెడీ చేస్తూ ఉంటాను. ఇంకా అంటే ఫస్ట్ సపోజ్ నేను డీమార్ట్కి వెళ్ళాను అనుకోండి, అక్కడ నుంచి తెచ్చేసుకుంటాను అనమాట. లేదు అంటే ఇలా ఎప్పుడైనా నాకు ఎమర్జెన్సీగా కావాలి అంటే వెనిగర్, వాటర్, లెమన్ ఇవన్నీ కలిపేసి ఒక స్ప్రే బాటిల్లో వేసేసి దాన్ని స్ప్రే చేసేసి మొత్తం అనేది క్లీన్ చేసేస్తాను అనమాట కౌంటర్ టాప్. ఇంకా దాని తర్వాత కిచెన్ని కంపల్సరీగా నేను వంట అయిపోయిన వెంటనే, అంటే నాకు కిచెన్లో ఇంకేం పని లేదు అనుకుంటే మాత్రం ఒకసారి ఇన్లా అంటే కిచెన్ అంతా కసు ఊడ్చేసి, చెత్త అంతా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేస్తాను. అప్పటికి నాకు ఇంకా కిచెన్ పని అనేది అయిపోతుంది. ఇంకా కిచెన్లో ఎక్కువ వర్క్ అనేది ఉండదు. దాని తర్వాత ఇదంతా క్లీనింగ్ వరకే నేను చెప్తున్నది. సో ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. దాని తర్వాత ఫ్రిడ్జ్ డోర్ వైప్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో ఏవైనా తీసుకొని వస్తూ ఉంటాం కదా, ఏదైనా కావాలి అంటే వెజిటేబుల్స్ కానీ లేదంటే ఏదైనా కానీ కర్రీస్ కానీ పెరుగు, పాలు ఇలా తీసుకొని వచ్చినప్పుడల్లా మన అవే చేతులతో కుకింగ్ చేస్తున్న చేతులతోనే పట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనకి మరకలాగా అలా ఉంటుంది. కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్ హ్యాండిల్స్ తర్వాత డోరు ఇవైతే క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడికి కిచెన్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది, అంటే క్లీనింగ్ పార్ట్. ఇప్పుడు ఆర్గనైజేషన్గా ఉంచుకోవడాన్ని, అంటే కిచెన్ని నేను ఆర్గనైజేషన్గా ఉంచుకోవడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేది మీతో అయితే చెప్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కన్నా, ఇప్పుడు ఉప్పు, పప్పు, కారాలు ఇవన్నీ మనము ముందరే పెట్టుకుంటాననమాట. నాకు అవసరమైనవి నా కళ్ళ ముందు మాత్రమే పెట్టుకుంటాను. లైక్ ఎక్కడో ఒక చోట పెట్టేసి దానికోసం వెతకడము అలా ఏమి ఉండదు. అండ్ దాని మీద నేను పేర్లు అవన్నీ ఏం రాయను. ఎందుకంటే నేను రెగ్యులర్‌గా వాడే వస్తువులే కాబట్టి. అండ్ ఈ మధ్య కాలంలో అయితే నేను కొన్ని చేంజెస్ చేశాను. ఫస్ట్‌లో అయితే అన్నీ లైక్ నార్మల్ ప్లాస్టిక్ డబ్బాలలో అలా పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు అన్నీ నాకు కంటికి కనిపించాలి అని చెప్పేసి చిన్న చిన్న గ్లాస్ జార్స్ అయితే తీసుకొనొచ్చి ఇలా నా కౌంటర్ టాప్‌కి ఎగ్జాక్ట్‌గా విండోకి కొంచెం స్పేస్ అయితే ఉంటుందనమాట. సో, అక్కడ నేను చిన్న చిన్న గ్లాస్ జార్‌లో ఉప్పు అంటే రెగ్యులర్‌గా మనం వాడేటివి పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవైతే మెయిన్ అక్కడ పెట్టేసుకుంటూ ఉంటాననమాట. ఇంకొకటి ప్లాస్టిక్ కంటే కూడా గ్లాస్ నీట్‌గా ఉంటుంది. అండ్ ఎక్కువ మనకి లైక్ ఏంటంటే ఇవి కాదనమాట. డస్ట్ ఎక్కువగా పడదు. గ్లాస్ క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. బట్ ఏంటంటే మెయింటైన్ చేయడం కొంచెం కష్టం అంతే. నిదానంగా తీసి నిదానంగా యూజ్ చేసుకోవాలనమాట. ఇంకా దాని తర్వాత వారానికి ఒకసారి నేను మొత్తం సెల్ఫ్స్ అన్నీ ఉంటాయి కదా! లైక్ పాత్రలు అవన్నీ పెట్టుంటాను. కిచెన్ ర్యాక్ అలాంటివి ఉంటాయి కదా! సో, అవన్నీ క్లీన్ చేసేసుకుంటాననమాట. ఎక్కడెక్కడ అయితే దుమ్ము ఎక్కువగా పడుతుంది, మనం డైలీ క్లీన్ చేయడం కుదరదు అనుకున్న వాటివన్నీ నేనైతే వీక్లీ ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటాను. దాని తర్వాత అన్నిటికంటే main important don't over stock items. అంటే మనకు అవసరం లేనివి ఎక్కువగా అన్నీ పెట్టేసుకోననమాట. ఇప్పుడు అవసరం ఉన్నంత వరకే పెట్టుకుంటాను. అనవసరమైనటువన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. ఒకవేళ ఆ వస్తువు ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి ఇవ్వడము, లేదు అంటే గిన దాన్ని ట్రాష్‌లో పడేయడం అనమాట. ఎక్కువ స్టాక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, క్లటర్ అంతా క్లటర్ అయిపోతుంది మొత్తము. అవసరం ఉన్నంత వరకు మాత్రమే ఉంచుకోవాలి. ఇంకొకటి వర్టికల్ స్పేస్ ఉంటుంది కదా! సో, వర్టికల్ స్పేస్‌ని ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. లైక్ హుక్స్ కానీ, ర్యాక్స్ కానీ, వాల్ షెల్ఫ్స్ కానీ ఇలా పెడితే కౌంటర్ ఫ్రీగా ఉంటుంది. ఇది ఓన్ హౌస్‌కి అయితే నాకు తెలిసి వర్కౌట్ అవుతుంది. ఇది జస్ట్ ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే రెంటెడ్ హౌస్‌లో అనవసరంగా ఖర్చు పెట్టి సో, అన్నీ తెచ్చి పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అనుకోవచ్చు లైక్ లైఫ్‌లో మొత్తం మనం రెంటెడ్ హౌస్‌లో ఉంటే అలానే ఉండాలా అని చెప్పేసి. ఇల్లు అంటే మనకి ప్రశాంతతనివ్వాలి. అంతే తప్ప అన్ని ఆర్గనైజర్స్‌తో నింపేసేసుకొని సో, ఏదో బాగా కనిపించాలి, ఇలా ఉంటేనే ఇండ్లు, లేదంటే ఇండ్లు కాదు అని అనుకోవద్దు. ఇంట్లో మనం మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ప్రశాంతంగా, సంతోషంగా ఉంటే చాలు. అన్నీ ఉంటేనే కరెక్టు, లేదు అంటే లేదు అని అనుకుంటే మాత్రం నాకు తెలిసినంత వరకు నా వరకు అయితే తప్పని నేను అనుకుంటూ ఉన్నాను. సో, ఎవరి అభిప్రాయం వాళ్ళకుంటుంది. సో, అది. ఇంకొకటొచ్చేసి స్మెల్ ఇంకా ఫ్రెష్‌నెస్ టిప్స్ అనమాట. ఓన్లీ క్లీన్‌గా ఉండడం మాత్రమే కాదు, కిచెన్‌లోకి వెళ్ళాము అంటే మనకు ఒక మంచి స్మెల్ అనేది రావాలన్నమాట. సో, అలాంటి వాటి కోసము ఇంకా మనకి యూట్యూబ్‌లో కూడా చాలా టిప్స్ అయితే ఉంటాయి. సో, అప్పుడప్పుడు నేను రెగ్యులర్‌గా అయితే మాత్రం ఫ్రాంక్‌గా చెప్తున్నాను, రూమ్ స్ప్రే అలా అయితే యూజ్ చేస్తూ ఉంటాను. నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం రూమ్ స్ప్రే కొట్టడం కానీ, లేదు అంటే ఒక ధూప్ స్టిక్ వెలిగించడం కానీ, అలా అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఒకవేళ చేయాలి అనుకుంటే మాత్రం, అంటే నేను కూడా యూట్యూబ్లో చూసే చెప్తూ ఉన్నాను, ఒక బౌల్ వాటర్లో సినమన్ బాయిల్ చేసేసి పెట్టేసాము అంటే మొత్తం కిచెన్ అంతా సినమన్ అంటే దాల్చిన చెక్క ఒక బౌల్లో వాటర్ని బాయిల్ చేసి అందులో మనము ఈ సినమన్ స్టిక్ వేసేసి ఒక కార్నర్కి పెట్టాము అంటే కిన స్మెల్ లేకోకుండా కిచెన్ అంతా మంచిగా అరోమాటిక్గా ఉంటుంది. బట్ నేను మాత్రం రూమ్ స్ప్రే కానీ ధూప్ స్టిక్ కానీ అలా పెడుతూ ఉంటాను. సో అది ఇంకొకటి అన్నిటికంటే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే గార్బేజ్ బిన్ cleanగా ఉంచాలి. సో ఇక్కడైతే మాత్రం మాకు అంటే పూణేలో మాత్రం ఎలా ఉంటుంది అంటే పొడి చెత్త తడి చెత్త అని సపరేట్ సపరేట్గా ఉంటుందన్నమాట. మన సైడ్ మొత్తం ఒకటేలాగా తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, బట్ ఇక్కడ అలా ఉండదు. పొడి చెత్త సపరేట్గా వేయాలి, ఇంకా తడి చెత్త అంతా సపరేట్గా వేయాలి. సో దానికోసం నేను ఒక డస్ట్బిన్లో డస్ట్బిన్ కవర్ వేసేసి కిచెన్లో అయితే పెట్టుకుంటూ ఉంటాను. సో నేను వంట చేసినంతసేపు దాన్ని యూజ్ చేస్తాను కాబట్టి, అంటే చెత్త అదంతా వేస్తూ ఉంటాను కాబట్టి అందులో అయితే వేసేస్తాను అనమాట తడి చెత్త మొత్తం. పొడి చెత్త కోసం ఇంకొక డస్ట్బిన్ ఉంటుంది, అది నా బాల్కనీలో ఉంటుందన్నమాట. సో కిచెన్లో నా వర్క్ అయిపోయిన వెంటనే ఆ డస్ట్బిన్ డబ్బాని తీసుకొని వెళ్ళి బయట అయితే పెట్టేస్తాను. దానివల్ల ఏంటి అంటే ఇంకా మనకు అనవసరమైన టైంలో అంతా కిచెన్లో ఉండి స్మెల్ రాకోకుండా బయట ఉంటే ఆ బయట వాతావరణానికి ఆ స్మెల్ అనేది మనకి ఇంట్లో అంతా రాదనమాట. సో అలా అయితే నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ డైలీ ఇక్కడ చెత్త తీసుకువెళ్ళే వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఎప్పటికప్పటి చెత్త నేను పడేసేసి ఇంకా దాన్ని వెంటనే ఒకవేళ అది కొంచెం వాటర్ లాగా అది దిగి ఉంటుంది కదా తడి చెత్త అంటే, ఒకసారి వాటర్ తోటి అలా తొలిపేసి పెట్టేస్తాను. వారానికి ఒకసారి మంచిగా లిక్విడ్ వేసేసి ఆ డస్ట్బిన్ అయితే క్లీన్ చేసేసి పెట్టేస్తాను అనమాట. సో నేను డస్ట్బిన్ అయితే ఇలా మెయింటైన్ చేస్తాను. లైక్ ఏంటి అంటే మెయిన్ ఇక్కడ నాకు నచ్చింది పూణేలో ఈ తడి చెత్తని పొడి చెత్తని సపరేట్ సపరేట్గా తీసేసుకుని వెళ్తారు కదా అది. ఇంకా లాస్ట్ వచ్చేసి నైట్ రొటీన్ అనమాట. అన్నీ ఇంకా ఏంటి అంటే నైట్ టైం మనం ఒకవేళ కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటుందో అసలు. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆ కిచెన్ని చూడాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా అలసటగా లేదంటే హెల్త్ బాగాలేకపోయి సింక్లో సామాన్లు అవన్నీ వదిలేసాము, పొద్దున్నే లేచి చూసాము, అది ఇంకా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి ఫస్ట్ అవి క్లీన్ చేసేంత వరకు వేరే పని అయితే అస్సలు చేయాలనిపించదు. సో ఫైనల్గా నేనైతే ఒక 4 పాయింట్స్లో కిచెన్ని ఎలా నీట్గా పెట్టుకోవాలన్నది మీతో అయితే చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి సింక్ ఎంటీ అండ్ డ్రైగా పెట్టుకోవాలి, ఇది మెయిన్ రూలు. దాని తర్వాత కిచెన్ టవల్ని కంటిన్యూగా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. కిచెన్ టవల్ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది చేంజ్ చేస్తూ ఉండాలి. గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని ఇది మొత్తం వైప్ చేసుకుంటూ ఉండాలి. దాని తర్వాత ఒక మంచి అరోమాటిక్ ధూప్ స్టిక్ కానీ పర్ఫ్యూమ్ కానీ అది మొత్తం కిచెన్ ఫ్రెష్గా ఉండడం కోసం అయితే పెట్టుకుంటూ ఉండాలన్నమాట.
సో అంటే అన్ని ఇంకొకటి డీక్లటర్ అయితే చేస్తూ ఉండాలి. అనవసరమైన వస్తువులు అస్సలు మనం కిచెన్లో జమ చేసుకోనే వద్దు. మనకు అవసరం లేదు అంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. లేదు అంటే కింద గుజిరి ఉంటుంది, గుజిరికి వేసేస్తే అక్కడ కూడా మనకి ఒక ఇన్కమ్ లాగే అనమాట. కిచెన్లో మనం చేసే చిన్న చిన్న సేవింగ్ టిప్స్ కూడా ఉంటాయి. సో దానికోసం అయితే నేను మళ్ళీ ఒక వీడియో అంటే నేను ఎలా చేస్తాను అన్నది ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. సో అది ఇవి అనమాట లైక్ నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే కిచెన్ క్లీనింగ్ టిప్స్. సో ఇవైతే నేను రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటాను. ఒకసారి అందరూ ఇవి చేస్తూనే ఉంటారు, బట్ ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకోకుండా లేదు అంటే కన్నా ఫస్ట్ టైం ఎవరైనా కిచెన్లో అంటే ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడిప్పుడే కిచెన్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళు ఉంటారు, లేదు అంటే ఒంటరిగా లైక్ హస్బెండ్ వైఫ్స్ అలా అలా ఉంటారు, వాళ్ళకి అంత ఐడియాస్ లేకపోతే మాత్రం ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసేసి మన కిచెన్ అయితే క్లీన్గా పెట్టుకోవచ్చు అనమాట. సో మీకు కన్నా ఈ వీడియో నచ్చింది అంటే ఒక లైక్ చేయండి. అండ్ ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన కిచెన్ క్లీనింగ్ ట్రిక్స్ టిప్స్ ఏమైనా ఉంటే అవి కూడా కామెంట్ చేసి చెప్పండి. సో నా ఛానల్లో ఇంకా చాలా వీడియోసే ఉన్నాయి, డైలీ రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్ ఇవన్నీ ఒకసారి చెక్ చేసి నిజంగా మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకొక మంచి టాపిక్తో అయితే ఖచ్చితంగా కలుస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. Until then bye friends.